చైన్ స్నాచింగ్ లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని వరంగల్ డీసీపీ షేక్ సలీమా నేరస్తులను హెచ్చరించారు. ఈ సందర్భంగా డీసీపీ షేక్ సలీమా మాట్లాడుతూ జల్సాలకు అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వరంగల్ కొత్తవాడలో ఓ మహిళ మడేలయ్య గుడి వద్ద చీకట్లో ఎంజీఎం వైపు వెళ్తున్న సమయంలో మెడలో నుంచి చైన్ లాక్కొని పారిపోయారు. వెంటనే సదరు మహిళ మట్టెవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి సాంకేతిక స్థానిక సమాచారంతో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి లక్ష యాభై వేలు విలువ చేసే రెండు తులాల పుస్తెల తాడును స్వాధీనపరుచుకున్నారు.
సో ఏదైతే సిగ్నల్ ఉందో అది అవపడడం లేదు, మీకు కొత్త అవపడవు, పాతే మీకు అడ్డం వస్తూ ఉంటాయి, సో విజిబుల్ ఉండవు మేడం.
కొత్త ఏర్పాటు చేసినప్పుడు దాన్ని కట్టుకున్న పాత తొలగించలేదు మేడం.
అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది forty eight hours. So almost అన్ని కేసెస్ ఎక్సెప్ట్ రీసెంట్ అయిన.
అందరికంటే అందరికంటే.
గత నెల ముప్పై తారీఖు నైట్ మన మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తగూడ దగ్గర ఈ మడేలయ్య గుడి దగ్గర ఒక లేడీ వాళ్ళ కూతురుతో కలిసి ఎంజిఎం సైడ్ వెళ్తుంటే కొంచెం చీకటిగా ఉన్న చోట వెనక నుంచి టూ వీలర్ మీద వచ్చినటువంటి ఒక అఫెండర్ ఆమె మెడలో ఉన్న పుస్తల తాడు లాక్కొని వెళ్ళిపోయాడు. సో ఒక రెండు నిమిషాల తర్వాత అరిచింది. అరిచిన తర్వాత చుట్టుపక్కల కూడా పట్టుకోవాలని ట్రై చేశారు, బట్ వాళ్ళు కొంచెం స్కూటీ ఫాస్ట్గా తీసుకుని వెళ్ళిపోయారు. సో మాకు డయల్ హండ్రెడ్ ద్వారా ఈ ఇష్యూ తెలియగానే వెంటనే మేము వెళ్ళి సీన్ విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి క్లూస్ అన్ని కలెక్ట్ చేసుకోవడం జరిగింది. తర్వాత అప్పటి నుంచి కూడా మా ఏసీపీ గారు నాయక్ గారు మరియు మా సిఐ గారు గోపి గారు, సిసిఎస్ టీము, అలాగే ఎస్ఐ విఠల్ ఆధ్వర్యంలో ఒక ఫైవ్ టీమ్స్ చేసి వీటి కోసం స్పెషల్గా మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. అయితే మాకు అక్కడ ఏరియాలో ఒక చెప్పు ప్లస్ స్కూటీ అని ఒక కలర్ స్కూటీ అని తప్ప నెంబర్ కూడా లేదు, నేమ్ ప్లేట్స్ కూడా లేదు. సో కొంచెం మేము కష్టపడాల్సి వచ్చింది బాగానే ఈ కేసు గురించి. సో వీళ్ళు మాకు భూపాలపల్లి ఏరియా నుంచి వచ్చారు. మేము ఈరోజు పట్టుకోవడం జరిగింది ఒక నలుగురు అఫెండర్స్ని. అందరూ కూడా ఆల్రెడీ ఎన్డీపీఎస్ అంటే గాంజా కేసులో ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. బెయిల్ కోసం డబ్బులు కావాలి కాబట్టి ఆ బెయిల్ అమౌంట్ కట్టడానికి కోసం వీళ్ళు ఇప్పుడు మళ్ళీ దొంగతనం స్టార్ట్ చేశారు. సో మళ్ళీ అది రికవరీ చేసాము ప్రాపర్టీ ఎలా ఉన్నది అలానే. అంటే వీళ్ళు గాంజాకు అలవాటు పడటం వల్ల, చిన్న ఏజ్ అందరూ కూడా ట్వంటీ ఫైవ్ లోపు వాళ్ళే, గాంజాకు అలవాటు పడటం వల్లే ఆ అలవాటు వ్యసనంగా మారి పోలీసులు దొరికి మళ్ళా దాని కేసులోంచి బెయిల్ కోసం మళ్ళీ వీళ్ళు అమౌంట్ సంపాదించి నేర ప్రవృత్తిని చేపట్టారు. కాబట్టి మీ పత్రికాముఖంగా నేను చెప్పేది ఒకటే, యువత దయచేసి గంజాయికి ఇట్లాంటి మాదక ద్రవ్యాల బానిస కావద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం చాలా కఠినమైన చట్టాలు వచ్చాయి. గంజాయి తాగినా కానీ, మనం అమ్మినా కానీ, కొన్నా కానీ అది నేరం కిందకే వస్తుంది.
సో దయచేసి ఈ గాంజా అనేది అలవాటు లేకపోతే ఇప్పుడు ఈ నలుగురు యువకులు కూడా మంచి వాళ్ళ పొజిషన్లో వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ గాంజా తాగటం వల్లే వీళ్ళు ఇప్పుడు అఫెండర్స్గా మారటానికి వచ్చింది. మత్తు పదార్థాలు పర్టికులర్లీ గాంజా అమ్మటం కానీ, తాగటం కానీ, కొనటం కానీ ఇది నేరం అండి. దయచేసి వరంగల్ నగరంలో మాత్రం పర్టికులర్లీ ఈ గవర్నమెంట్ ఇప్పుడు మెయిన్ ఫోకస్ ఈ గాంజా మీదనే ఉంది కాబట్టి ఇది మాత్రం అమ్మొద్దు, కొనొద్దు, తాగొద్దు. అలానే నేమ్ ప్లేట్స్ ఇటువంటి బండ్లు కూడా ఇక్కడ యూజ్ చేస్తే కఠినంగా మేము సీజ్ చేయటమే కాకుండా కోర్టుకి రాస్తాము, ప్లస్ కేసులు కూడా చేయటం జరుగుతుంది.